ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం పదకొండవ రోజు పదకొండవ అధ్యాయం. ఈరోజు భీముని ఏకాదశి వ్రతం గురించి తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చు పన్నెండు మాసాలలోనూ మాఘమాసం అతి ప్రశస్తమైంది. అటువంటి మాఘమాసంలో నదిలో కానీ, నది లేని చోట తటాకమందు కానీ, తటాకం కూడా అందుబాటులో లేని ఎడల నూతి వద్ద కానీ స్నానం చేసినచో పాపములన్నీ హరించిపోవును. పూర్వము అనంతుడను విప్రపుంగవుడు యమునా నదీ తీరమందున్న అగ్రహారంలో నివసిస్తూ ఉండేవాడు. అతని పూర్వీకులందరూ కూడా గొప్ప జ్ఞానవంతులు, తపస్శాలురు, దాన ధర్మాలు చేసి కీర్తి పొందిన వారై ఉన్నారు. అతడు చిన్నతనాన్ని నుండి గడుసరి పెంకివాడు. అతడు తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకున్నాడు. దుష్ట సహవాసమును చేసి అనేక దుర్గుణాలు కలవాడయ్యాడు. మద్యమాంసాలు సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకొనుచుండేవాడు. అలా సంపాదించి ధనవంతుడయ్యాడు. కొంతకాలానికి వృద్ధుడయ్యాడు. తనకున్న ధనాన్ని తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాటి రాత్రి పరుండబోవునప్పుడు ఇట్లు ఆలోచించాడు. అయ్యో, నేనెంతటి పాపాత్ముడినైనాను! ధనము శరీర బలము ఉన్నదను మనోగర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యము ఒక్కటి కూడా చేయలేకపోయాను కదా అని పశ్చాత్తాపం నొందుతూ నిద్రపోయాడు. అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు దొంగలు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకొని పోయారు. అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా అతని సంపదంతా అపహరించబడింది. అన్యాయంగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతం అయ్యదని అయ్యిందని రోదన చేశాడు. ఆ సమయమున పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చినవి. తాను చేసిన పాపాలకు ప్రాయశ్చితం కోరసాగెను. ఆ సమయముననే మాఘమాసము నడుచుచున్నందున యమునా నదికి వెళ్ళి స్నానమాడెను. అందువలన అతనికి మాఘస్నాన మాఘమాస నదీ స్నాన ఫలము దక్కింది. నదిలో మునిగి తడి బట్టలతో ఒడ్డునకు వచ్చాడు. చలికి గడగడ వణికి బిర్రబిగిసిపోవచ్చు నారాయణ నారాయణ అని ప్రాణాలు విడిచాడు. ఆ ఒక్క దినమైనను నదిలో స్నానము చేయుట వలన అతడు చేసిన ఉన్న పాపములన్నీ కూడా నశించిపోయి వైకుంఠవాసుడయ్యను అని వశిష్ఠుడు తెలియజేశాడు. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజనప్రియుడు. ఆకలికి ఏ మాత్రము కూడా ఆగలేనివాడు. బండెడన్నమైనను చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతము చేయవలనని కుతూహలం పుట్టింది. కానీ ఒక విషయంలో బెంగతో ఉన్నాడు. అదేమందువా, ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా.
భోజనం చేసినచో ఫలము దక్కదు కదా అని విచారించి తన పురోహితుడి కడకు పోయి, పోయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యదినమని అంటారు కదా, దాని విశిష్టత ఏమి అని భీముడు అడిగాడు. అందుకు పాండవ పురోహితుడు ధౌమ్యుడు, అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటేనూ ప్రశస్తమైంది, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైంది కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతము చేయవచ్చును అని పలికాడు. సరే, నేను అటువంటిది చేయుదును, కానీ విప్రోత్తమ, నేను భోజన ప్రియుడనన్న సంగతి జగద్వితమే విదితమే కదా. ఒక గడియ ఆలస్యమైనా కూడా నేను ఆకలికి తాళజాలను. కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట ఎటులా అని విచారించుచున్నాను. ఉపవాసమున్న దినముననే ఆకలి ఎక్కువగా ఉండును. కావున ఆకలి దాహము తీరులాగున ఏకాదశి వ్రతము ఫలము దక్కులాగున నాకు సలహా ఇవ్వండి అని భీముడు అడిగాడు. భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్షతోనే కార్యము చేసినను కష్టము కనిపించదు. కావున నీవు దీక్ష బూనినచో ఆకలి కలుగదు. రాబోవు ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానిని మించిన పర్వదినము ఇంకొకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రంతో కూడినదై ఉండును. అటువంటి ఏకాదశి సమానమగునది ఏదీ లేదు. సంవత్సరమునందు వచ్చు ఇరువది నాలుగు ఏకాదశులలో మాఘశుద్ధ ఏకాదశి పర్వదినమనగాన ఆ దినము ఏకాదశి వ్రతము చేసిన గొప్ప ఫలితము కలుగుతుంది. ఇందు ఏ మాత్రము సంశయం లేదు. కావున ఓ భీమసేన, నీవు తప్పక మాఘశుద్ధ ఏకాదశి వ్రతము ఆచరింపుము. ఆకలి గురించి దిగులు పడకుము. దీక్షతో ఉన్న ఎడల ఆకలి ఏమాత్రమును కలగదు. నియమము తప్పకూడదు అని వివరించాడు. ధౌమ్యుని వలన తన సంశయము తీరిన తీరినట్లు అగుటతో భీముడు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతము చేసి ఉపవాసముండెను. అందులకే మాఘశుద్ధ ఏకాదశిని భీమ ఏకాదశి అని పిలుస్తారు. అంతేకాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమందే వచ్చును. కావున మహాశివరాత్రి మహత్యమును గురించి కూడా వివరిస్తాను, శ్రద్ధాలువై ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో పలికిరి. ఏకాదశి మహావిష్ణువునకు ఎటుల ప్రీతికరమైన దినమో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీన్నే శివరాత్రి అని అంటారు. అది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినం. మాఘమాసమందలి అమావాస్యకు ముందు రోజు వచ్చడి దీనినే మహాశివరాత్రి అని అందరూ పిలుస్తారు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది.
ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షంలో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైంది. ఆ రోజు నదిలో కానీ తటాకమందు కానీ లేక నూతి వద్ద కానీ స్నానము చేసి శంకరుణ్ణి పూజించాలి. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి సహితముగా బిల్వపత్రములతో పూజించాలి. అటుల పూజించి శివప్రసాదము అమావాస్య స్నానము కూడా చేసిన ఎడల ఎంతటి పాపములు కలిగి ఉన్ననో అవన్నీ కూడా వెంటనే హరించిపోయి కైలాస ప్రాప్తి కలుగుతుంది. శివపూజా విధానంలో శివరాత్రి కంటే మించినది మరొకటి లేదు. కనుక మాఘమాసపు కృష్ణపక్షంలో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిమైనది. కావున శివరాత్రి దినమున ప్రతి వారు అనగా జాతి భేదంతో నిమిత్తం లేక అందరూ శివరాత్రి వ్రతము ఆచరించి జాగరణ చేయవలెను. ముందు శబరినదీ తీరమందున్న అరణ్యంలో కులీనుడను బోయవాడు తన భార్యాబిడ్డలతో నివసిస్తూ ఉండేవాడు. అతడు వేట తప్ప మరొక ఆలోచన లేని కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వానిని కాల్చి తాను తిని తన భార్యాబిడ్డలకు తినిపించుట తప్ప మరేదియో తెలియదు. జంతువులను వేటాడుటలో నేర్పు కలవాడు. క్రూర మృగములు సైతము ఆ బోయవానిని చూచి భయపడి పారిపోయేటివి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ప్రతిదినము వలె ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులేమియూ కన కంటపడలేదు. సాయంకాలం అవుతూ ఉంది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సు అంగీకరించనందున ప్రొద్దు కుంగిపోయినను అక్కడున్న మారేడు చెట్టుపై చెట్టుపైకెక్కి జంతువుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. తెల్లవారుతున్న కొలది చలి ఎక్కువై మంచు కురుస్తున్నందున కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొనుచూ ఉండేవాడు. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు క్రింద ఉన్న శివలింగం మీద పడినవి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగంపై పడినవి. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించింది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రములు పడుట, తిండి లేక ఉపవాసముండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేశాయి. జరామరణములకు హెచ్చుతగ్గులు కానీ శిశువృద్ధ భేదములు కానీ లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుజుడు తన జీవితాన్ని గడపవలసిందే.
మరికొన్ని సంవత్సరాలకు ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగి మరణము ఆసన్నమై ప్రాణాలను విడిచాడు. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణాలు తీసుకొని పోవుచుండగా కైలాసం నుండి శివదూతలు కూడా వచ్చి యమదూతల చేతిలోనున్న బోయవాని జీవాత్మను తీసుకొని శివుని దగ్గరకు పోయిరి. యమభటులు చేయునది లేక యమునితో చెప్పిరి. యముడు కొంత తడువు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళాడు. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, తుంబుర, నారదాది గణములతో కొలువుతీరియున్న సమయంలో యముడు వచ్చి ఆయనకు నమస్కరించాడు. ఉమాపతి యముని దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలడిగి వచ్చిన కారణమేమని ప్రశ్నించారు. అంతట యముడు, మహేశ, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందులకు మిక్కిలి ఆనందిస్తున్నాను. మీ దర్శన కారణమేమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుటకు ఆ రాత్రి అంతయు మెలకువగా ఉన్నాడే కాని చిత్తశుద్ధితో తాను శివలింగాన్ని పూజించలేదు. కనుక అతనిని కైలాసమునకు తీసుకొని వచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యము దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, నాకు ప్రీతికరమగు మహాశివరాత్రి పర్వదినాన బిల్వపత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతో ఉన్న ఈ బోయవాడు కూడా పాపముక్తుడు కాగలడు. ఈ బోయవానికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసిందే. కనుక ఈ బోయవాడు పాపాత్ముడు అయినను ఆనాటి శివరాత్రి మహిమ వలన నా సాయుధ్యము ప్రాప్తమైంది అని పరమేశ్వరుడు యమునికి వివరించెను. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.